tirumala laddu నెయ్యి కల్తీ వ్యవహారంలో కర్త కర్మ క్రియ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నంద్యాల జనసేన పార్టీ నాయకులు మారాజు గురుబాబు ఆరోపించారు. కాసుల కక్కుర్తితోనే జగన్ ఈ పాపానికి ఒడిగట్టారని మండిపడ్డారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదుట కరపత్రాలను పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. గత ప్రభుత్వంలో జరిగినటువంటి లడ్డు కల్తీ మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి గత ప్రభుత్వం పంగనామాలు పెట్టడం జరిగింది. హిందువులు వెర్రోల్లా కనిపిస్తున్నారా ఈ వైవి సుబ్బారెడ్డి గారికి? నెయ్యి కల్తీ జరిగింది అనేసి సిట్టు క్లియర్ నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను కూడా వీరు తప్పు ద్వారా పట్టిస్తున్నారు. ప్రజలకి భయాందోళన చేస్తూ గందరగోళం సృష్టిస్తున్నారు రాష్ట్రంలో. మళ్ళీ ఆ రసాయనాలు కలిసినాయని సిట్టిచ్చిన నివేదికని ప్రజల ముందు పెట్టి మేమేమీ చెయ్యలేదు, అసలు ఏమీ జరగనన్నట్టు దొంగ పూజలు చేస్తున్నారు. దొంగ పూజలు వెంకటేశ్వర స్వామి భయంతో చేస్తున్నారు. వీళ్ళు ఏ మాటికి తప్పు క్షమించమని చేస్తున్నారు. వీళ్ళు ఎవరైతే తప్పు చేశారో వీళ్ళు అక్రమాస్తులు కూడా కట్టుకోవడానికి అక్రమ సంపద కోసం గత ప్రభుత్వం ఈ కల్తీ నెయ్యికి పాల్పడింది. ఎవరైతే కల్తీ నెయ్యికి పాల్పడ్డారో వారికి ఏ మాత్రం ఉపేక్షించకుండా చట్టం తన పని తను చేసుకుంటుంది. కూటమి ప్రభుత్వం దానికి కంపల్సరీ దానికి వెంకటేశ్వర స్వామికి న్యాయం చేసి లడ్డు కల్తీ విషయంలో ప్రజలకి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చేసిన అవినీతిని, వాళ్ళు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి అకౌంట్లో వెళ్ళడం, ఇవన్నీ ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు. ఈ లడ్డు కల్తీ ఏదైతే జరిగిందో దాని మీద సిట్ క్లియర్గా నివేదిక ఇచ్చింది, రసాయనాలు కలిసినాయని. అలాగే వీళ్ళు కొన్ని పూజలు చేస్తున్నారు. ఆ పూజలు చేయడం ఇక్కడ చేయడం కాదు, తిరుపతి వెళ్ళి వీళ్ళు తలలాన నీలాలు సమర్పించి మేము తప్పు చేశాం స్వామి అని అక్కడ పాప ప్రక్షాళన చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.